చాలా నిర్బంధంగా మనల్ని అరెస్ట్ చేసి ఎక్కడికెక్కడ ఈరోజు మన డిమాండ్స్ మన డిమాండ్స్ అనేవి కూడా ఏటివని తెలుసుకోకుండా కూడా ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ఒక్క మినిస్టర్ కానీ, ఏ ఒక్క ఆఖరికి ముఖ్యమంత్రి కూడా మన సమస్యల గురించి పట్టించుకోకుండా ఎక్కడున్నా అక్కడ మన సమస్యను ఎవరు మాట్లాడట్లే. మనం డిమాండ్ చెప్పినాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడడానికి కారణం ఎవరంటే తనే చెప్పాడు కొన్ని మీటింగ్లు, కేవలం నిరుద్యోగుల వల్ల ఈ ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఈ రోజు నిరుద్యోగుల గొంతుల పైన కాలేసి తొక్కుతుర్రు. ఇది చాలా దుర్మార్గం. ఇంకొక విషయం ఏంటంటే ఈ పోలీస్ అధికారులు కూడా మేము వేడుకుంటున్నాం. ఏం వేడుకుంటాం అంటే, సార్ మీరు కూడా మాలాంటి పరిస్థితిలో నుంచి వచ్చారు, అక్కడ మా తల్లిదండ్రులు ఈ రోజు వాళ్ళకి తినడానికి ఎంత కష్టం ఉన్నారే, మా కొడుకు జాబ్ కొడితే మా భవిష్యత్తు మారుతుందని ఒక ఆశతో మమ్మల్ని సిటీకి పంపించారు. మీరు మమ్మల్ని ఏం చేస్తారంటే పొద్దురు అరెస్ట్ చేస్తారు. మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, మీ అందరినీ దయచేసి మా బాధను మీరు కూడా అర్థం చేసుకోండి, ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేయండి. మేము ఎంతమంది దాదాపు యాభై వేల మంది వచ్చినాం ఈరోజు TGPSC దగ్గరికి. అయినా మమ్మల్ని ఎక్కడికక్కడ ఇక్కడ చూడండి ఒకసారి మా మిత్రులందరినీ ఎక్కడికక్కడ అరెస్టులు చేసేస్తారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు చెప్పిన మా విషయాలనే మేము అడుగుతున్నాం. మీరేమన్నారు? గ్రూప్ వన్ పోస్టులు పెంచుతాం, గ్రూప్ టూ పోస్టులు పెంచుతాం, త్రీ పోస్టులు పెంచుతాం, ప్రతి పోస్టు పెంచుతాం అన్నారు. ఈ రోజు గ్రూప్ వన్ పెంచారు, చేతులు దులుపుకురు. అసెంబ్లీ అసెంబ్లీ సాక్షిగా ఈ రోజు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా వన్ is hundred ఇవ్వాలి అని ఆ రోజు మమ్మల్ని అందరినీ ఉసిగొల్పిండు. ఈ రోజు అరే వన్ is hundred ఇవ్వడానికి సాధ్యం కాదు అంటాడు. అంటే ఈ రోజు నీ ప్రభుత్వం వచ్చిందా నీకు సాధ్యం కదా? ఒక ఆయన బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి, ఆయన ఒకప్పుడు రాజకీయ నిరుద్యోగి, ఆయనకు ఉద్యోగం లేదు, మా వెనకాలనే వచ్చిండు. మేమందరం ఆయనకి అన్న అన్న అని పిలిచినాం. ఈ ఈ రోజు ఆ అన్ననే అరే మీరు చేసే తప్పు అంటుడు. అంటే ఆయనకు జాబ్ వస్తే తప్పు, జాబ్ రాకుంటే అది ఒప్ప. ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్క ఎగ్జామ్ కి రెండు రెండు నెలల టైం ఇస్తాడు. ఒకసారి చెప్పండి, ఏ ఎగ్జామ్ కి రెండు నెలల టైం ఉంది చూడండి ఒకసారి. నాకు డిఏఓ ఎగ్జామ్ ఎప్పుడుంది, హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఎప్పుడుంది, టెట్ ఎగ్జామ్ ఎప్పుడుంది, మళ్ళీ గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. ప్రతి దానికి ఎగ్జామ్ ఏ ఉంది. ప్రతి ఒక్క ఎగ్జామ్ కేవలం కేవలం ఒక ఎగ్జామ్ కి ఆ ఈసారి ఇంకా నేను చాలా హాల్ టికెట్ తేలే, ఇంకా గ్రూప్ టూ హాల్ టికెట్ తేలే, డిఎస్సి తేలే, ఇంకా నా వేరే ఎగ్జామ్ కూడా రాసిన. అరే నాయన పడుకుంటే నిద్ర రాదు, ఇన్ని ఎగ్జామ్లు ఉన్నాయని. వాళ్ళ ఇప్పుడు రెండు రెండు నెలల టైం ఇస్తామన్నారు. అన్ని అన్ని ఎగ్జామ్లు వాళ్ళు కూడా రెండు నెలల లోపలే పెట్టారు.
సిలబస్ చేయమంటే మేమన్నా ఇంకోటి తెలుసా, ఎకనామిక్స్ బుక్కే లేదన్న.
ఒకటే అడుగుతున్నాం ఆ మిత్రులారా, ఒకటే ఆ మీరు కూడా చాలా మంది చూసిండ్రు. అరే ఒక ఆయన అంటాడు మీరు రెండు సంవత్సరాల నుంచి చదివిరుగా ఇప్పుడు ఎగ్జామ్ రాయలేరా అంటాడు. అరే మొన్న క్రికెట్ వరల్డ్ కప్ లో క్రికెట్ కొట్టింది, వాళ్ళు పుట్టినప్పటి నుంచి క్రికెట్ ఆడతారు, కానీ టెస్ట్ కి వన్ డే కి టీ ట్వంటీకి టైం ఇస్తలేరా? అన్నిటికి ఒకటే సబ్జెక్ట్ ఉంటుందా? ఆ టెట్ కి ఎగ్జామ్ వేరుంటది, గ్రూప్ వన్ ఎగ్జామ్ వేరుంటది, డిఎస్సి ఎగ్జామ్ వేరుంటది, ప్రతిదీ వేరుంటది. కానీ ఇప్పుడు మా మన మన మిత్రులని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంతటితో మన పోరాటం ఆగొద్దు.
చలో ఢిల్లీ. ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చి మనకు లైబ్రరీ ముందు చెప్పిండు. ఏం చెప్పిండు? మీకు న్యాయం చేస్తా అని చెప్పిండు. ఇదేనా న్యాయం? మాకు జరిపే న్యాయం ఇదేనా? మమ్మల్ని పోలీస్ వ్యాన్లలో తిప్పి మమ్మల్ని అరెస్ట్ చేయడమేనా మీ న్యాయం? కాబట్టి మీ అందరిని అడుగుతున్నాం ప్రతి మిత్రులరా, ఈ తెలంగాణ గడ్డ అంటేనే పోరాటాల పులిబిడ్డ. నువ్వు ఈ తెలంగాణ గడ్డలో పుట్టినావంటే ఖచ్చితంగా పోరాటం చేసి తీరాల్సిందే. ఈరోజు నువ్వు లైబ్రరీలో కూర్చొని నేను జాబ్ కోసం చదువుతా అంటే నీకు జాబ్ రాదు.
రాదు రాదు.
కాబట్టి ప్రతి ఒక్క మిత్రుడు ఈరోజు పోరాటం చేద్దాం. రా, కదలిరా. ఖచ్చితంగా మళ్ళీ ఒక రోజు ఉద్యమ ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం. ఆ రోజు ఈ విధంగా ఉండదు. ఈ నెక్స్ట్ సచివాలయాన్ని ముట్టడిస్తాం, సచివాలయాన్ని బద్దలు కొడతాం తప్పితే. ఆ మిత్రులారా, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
We want, we want, we want, we want, we want.
చూడండి చూడండి, వాళ్ళే చెప్పారు గ్రూప్ టూ పోస్టులు పెంచుతామని చెప్పారు. ఆ మళ్ళీ జాబ్ క్యాలెండర్ అంటే కొత్తగా. అరే జాబ్ క్యాలెండర్ అంటే అది ఎప్పుడైతుందో ఏమో మనకే తెలియదు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నాడు.
కాదు, జాబ్ క్యాలెండర్ వచ్చేటప్పుడు నా కొడుకు మళ్ళా
ఓన్లీ
ఏజ్ ఏజ్ అయిపోతుంది సామాన్.
వంద రోజుల్లో వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అంటాడు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అంటే ఇప్పుడు మనందరి నిరుద్యోగ వృద్ధి రావాలా? ఎంతమందికి వస్తుంది నిరుద్యోగ వృద్ధి చెప్పండి?
కాదు, సీఎం సీఎం ఏమో ఆల్రెడీ ఇచ్చిండంటాడు.
ఎవరికి రాలే. ఆ
బల్మూరు వెంకట్కి వచ్చింది, రియాజ్
కాదు,
రియా సార్కి వచ్చింది, బల్మూరు కోదండరామ్ సార్కి వచ్చింది, వాళ్ళకి వచ్చింది.
సార్కి వచ్చింది, కోదండరామ్ సార్కి వచ్చింది.
రావాలని దీక్షలు చేస్తారు.
దీక్షలు చేస్తున్నారు వాళ్ళ ఉద్యోగాల కోసమే.
ఉద్యోగాల కోసమే.
ఢిల్లీకి పోతాడు, మంత్రి పదవుల కోసం ఢిల్లీలో పోతారు.
అరే ఈ రోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే విద్యాశాఖ మంత్రి లేడు. ఏమనంటే ముఖ్యమంత్రి నేనే విద్యాశాఖ మంత్రి అంటాడు.
నేనే
అది ఎట్లయితే మళ్ళీ ఏమంటాడు, ఆగస్టులోనే ఇప్పుడున్న డిఎస్సి పోస్టులు అంట ఆగస్టులోనే వీళ్ళని ఫిలప్ చేస్తాడంట. అరే నేను గురుకులాలు అప్పుడు చెప్పిండు. నెక్స్ట్ అంటే మన గురుకుల కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చెప్పింది, నెక్స్ట్ దసరా పండుగ మీరు అందరూ కొత్త పోస్టులో ఉంటారని చెప్పిండు. ఇప్పటి వరకు అంటే వాళ్ళు మరి ఏ దసరా అన్నారో మనకు కూడా తెలియదు. ఇప్పుడు వీళ్ళు కూడా ఆగస్టు అంటారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ముప్పై ఇరవై ఎనిమిది ఆగస్టు తెలియదు.
రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు.
కాబట్టి మిత్రులు ఒక్కసారి అందరూ ఆలోచన చేయండి.
వా వాళ్ళ రివెంజ్ల కోసం వాళ్ళు చూసుకుంటున్నారు.
ఆ ఈ రోజు ఆ రోజు ప్రభుత్వాన్ని గెలిపించింది మనమే. నెక్స్ట్ ఈ ప్రభుత్వానికి మన పవర్ ఏందో ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్ లో చూపిద్దాం.
ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు చేర్చుకునే
నేను ఒకటే మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నా, మన నిరుద్యోగులు కూడా ఒక రాజకీయ కార్యాచరణ ప్రకటిద్దాం. దయచేసి మనం కూడా ఒక రాజకీయ పార్టీ స్థాపిద్దాం.
స్థానిక సంస్థల్లో చూపిస్తాం మేము.
ఎమ్మెల్యేలు చేర్చుకునే ఇంట్రెస్ట్.
ఎమ్మెల్యేలను చేర్చుకునే ఇంట్రెస్ట్ ఈరోజు అరే ఉద్యోగాలు కల్పించాలని ఇంట్రెస్ట్ లేదు ఆయనకు. అది చాలా చెప్పిండు, వన్ is to hundred అన్నాడు, డిఎస్సి మెగా డిఎస్సి అన్నాడు, గ్రూప్ టూ పోస్ట్ పెంచుతామన్నాడు, ప్రతిదీ చెప్పిండు.
డిఎస్ అన్నాడు.
ఈ రోజు మళ్ళీ డిఎస్సికి టైం, అరే టెట్ ఎగ్జామ్ పెట్టిండు. టెట్ ఎగ్జామ్ వచ్చినోడు మళ్ళీ డిఎస్సి టైం రా ఎప్పుడు రాస్తాడయా? ప్రతిదీ కామెడీనే ఉంది వీళ్ళది.
గుంపు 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 మేస్త్రి బ్యాచ్.
వాళ్ళంతా అమ్ముకున్న బ్యాచ్, అందుకే
మాకెందుకో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడతాయనుకుంటున్నాం, కానీ మళ్ళీ మోసపోయినాం అనిపిస్తుంది మిత్రులారా.
నమ్మి.